నమస్తే అండి, నేను doctor Ramana Raju, M D Ayurveda Panchakarma specialist, Medi nine Ayurveda hospital. ప్రస్తుతం మనం చాలామందిని చూస్తుంటాం, కొద్ది వారాల నుంచి కొద్ది నెలల నుంచి కూడా నిద్ర లేదు అని. ఇది ముఖ్యంగా ఇర్రెగ్యులర్ డ్యూటీస్ ఉండటం, అంటే ముఖ్యంగా పగలు నిద్రపోవటం, రాత్రి డ్యూటీ ఉండటం చేసేవారిలో ఇవి ఎక్కువగా మనం చూస్తుంటాం. ఇలా ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ చేయటం, ఇర్రెగ్యులర్ డ్యూటీ టైమింగ్స్ ఉండటం దీనికి ప్రముఖ కారణం. వాటితో పాటు కొన్ని రకాల వ్యాధుల్లో ముఖ్యంగా ఎక్కువగా జాయింట్ పెయిన్స్ ఉండటం, కొన్ని మానసిక వ్యాధుల్లో కూడా ఈ నిద్ర లేకపోవటం అనేది మనం జనరల్గా చూస్తుంటాం. ముఖ్యంగా మనం నిద్ర అనేది ఆయుర్వేదంలో చాలా ముఖ్యం. దా అందుకే చెప్తాడు, నిద్రాయత్తం సుఖం దుఃఖం పుష్టిం కార్ష్యం బల అబలం వృషత క్లీబత జీవితం నచ అని. అంటే నిద్ర వల్లనే సుఖం దుఃఖం ఉంటుంది, బతకడం సావడం ఉంటుంది. ఇంకా వృషత క్లీబత అంటే మనం సెక్సువల్లో కూడా స్టామినా ఉందా లేదా అనేది నిద్ర వల్లనే ఉంటుంది. నిద్ర అనేది అంత ముఖ్యం. నిద్ర వల్లనే అన్ని, నిద్ర లేకపోతే సగం వ్యాధులు అనేవి వస్తాయి. మరి ఈ నిద్ర అనేది ముఖ్యంగా తమో గుణము కఫదోషం వల్ల వస్తుంది. ఆయుర్వేద ప్రకారం కూడా తమో గుణము కఫదోషం వల్ల వస్తుంది. అయితే ఎవరికైతే ఈ తమో గుణము కఫదోషానికి వాతం యాడ్ అయితే నిద్ర రాదు. వాళ్ళకేంటంటే నిద్ర వచ్చినట్టే ఉంటుంది కానీ రాదు. చాలామందిని చూస్తుంటాం, ఎక్కువగా నిద్ర వస్తుంది, ఉత్త ఆవలింతలు వస్తాయి. నెక్స్ట్ మనం పిలిచినా కూడా సరిగా సరిగా అతనికి ఎక్కదు, చదువుతున్నా కూడా అది మా మెదడుకి ఎక్కదు, కానీ తలంతా బరువు ఉంటుంది, కళ్ళు మంటలు ఉంటాయి, ఆవలింతలు వస్తాయి, నిద్ర రాదు. దీన్ని మనం ఆయుర్వేదంలో తంద్ర అంటాం. ఇది నిద్రకు ముందు స్టేజ్. నిద్ర రావాలి అంటే కఫం తమో గుణం ఉండాలి, దానికి వాతం యాడ్ అయితే నిద్ర రాదు. మరి ఈ నిద్ర రావటానికి మనం సింపుల్గా ఆయుర్వేదంలో ఇంట్లో ఎలాంటి పరిష్కార మార్గాలు ఉన్నాయో మనం తెలుసుకుందాం. సింపుల్గా ఈ నిద్ర రావటానికి జనరల్గా ఆముదం, అదేవిధంగా నిమ్మరసం, ఈ రెండు బాగా కలిపి మొత్తం తలకు బాగా పట్టించండి. అదేవిధంగా అరికాళ్ళకు కూడా బాగా పట్టించాలి, మర్దం చేయాలి. అరికాళ్లకు నిద్రకు చాలా సంబంధం ఉంటుంది. అరికాళ్లకు బాగా మర్దం చేయటం ద్వారా కూడా నిద్ర వస్తుంది. ఇది ఎవరైనా సింపుల్గా చేసుకోవచ్చు, నిద్ర అనేది వస్తుంది. ఇంకా రెండవది సొరకాయ, కొన్ని చోట్ల అనపకాయ అంటాం. దీని కర్రీ చేసుకొని తిన్నా కూడా బాగా నిద్ర వస్తుంది. ఇంకా మూడవది మనకు గుమ్మడి. గుమ్మడి అంటే మనకు బ్రౌన్ కలర్లో ఉండే గుమ్మడి. ఈ గుమ్మడి హల్వా మనకు కొన్ని రకాల స్వీట్ షాపుల్లో కూడా ఇది లభ్యమవుతుంది. లేనివారు ఆ గుమ్మడి లోపల ఆ జిగురు గుజ్జు, నెయ్యి నెయ్యి కొంత చక్కెర వేసి మంచి స్వీట్ లాగా చేసి దీన్ని తీసుకుంటే కూడా నిద్ర అనేది బ్రహ్మాండంగా వస్తుంది. ఇంకా వీటితో పాటు ఎక్కువ గ్రేప్ జ్యూస్ తాగడం నైట్ పడుకునేటప్పుడు, అదేవిధంగా పాలు ఎక్కువ తీసుకోవటం, వీటి ద్వారా కూడా మనకు నిద్ర వస్తుంది. తిన్న వెంటనే పడుకోకూడదు. ఒక హండ్రెడ్ ఫీట్స్ నడిచిన తర్వాత మనం పడుకోవాలి. పడుకుండేటప్పుడు కూడా ఈ సెల్ ఫోన్ ఇలాంటివి తీసుకోకుండా ఏదైనా సరే న్యూస్ పేపర్ కానీ ఏదైనా కథల పుస్తకం కానీ అలా చదువుతూ పడుకుంటే నిద్ర అనేది వస్తుంది. ఫస్ట్ పడుకుండేటప్పుడు కూడా ఎడమవైపు తిరిగి పడుకోవటం ద్వారా కూడా నిద్ర చాలా వరకు బాగా వస్తుంది. కాబట్టి మనం ఇంతకుముందు చెప్పినటువంటి అన్నీ కూడా సింపుల్గా ప్రతి ఒక్కరూ ఇంట్లో అవలంబించేటటువంటి సులభమైన మార్గాలు. కాబట్టి తప్పకుండా ఇవి వినియోగిస్తే మనకు తప్పకుండా మంచి నిద్ర వస్తుంది. ఇంకా నిద్ర రాని వారు ముఖ్యంగా ఆయుర్వేదంలో తగ మనకు శిరోధార అని ఉంటుంది, దీంతో అద్భుతంగా నిద్ర వస్తుంది. అదేవిధంగా నస్యకర్మ అని కొన్ని పంచకర్మ చికిత్సా పద్ధతులు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం చేపిస్తే ఇమీడియట్గా నిద్ర వస్తుంది. నిద్ర వస్తే సగం రోగాలు తగ్గుతాయి. ఈ పంచకర్మ చికిత్స అంతా కూడా మన మెడినైన్ Ayurveda హాస్పిటల్లో లభ్యమవుతుంది. కాబట్టి తప్పకుండా ఎవరికైతే నిద్ర రాదో వారందరూ కూడా, కొంతమంది సాటర్డే సండే కూడా ఎక్కువగా సాఫ్ట్వేర్స్ అనేటి వారు స్ట్రెస్ రిలీఫ్ కోసం కూడా ఈ తక్రధార ఇవన్నీ కూడా చేయించుకోవడం జరుగుతుంది. తప్పకుండా ఇవన్నీ వినియోగించుకుంటే మంచి ఫలితం అనేది చూస్తారు.